వైసీపీ పార్టీ ఈ రాష్ట్రంలో ఏ స్థాయికి దిగజారిందంటే దాదాపుగా మొదటి లిస్టు, రెండో లిస్టు, మూడో లిస్టు అని చెప్పి తాడేపల్లి నుండి ఫోన్ వస్తే ఎమ్మెల్యేలు వణికిపోయే పరిస్థితి వచ్చింది. కొంతమంది ఎమ్మెల్యేలు అయితే ఫోన్ ఎత్తకుండా ఫోన్ తప్పించుకుని తిరిగే పరిస్థితి వచ్చింది. ఈ పరిస్థితి రావడానికి కారణం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు. ఎమ్మెల్యేలకి విచ్చలవిడిగా ఇసుక దోపిడీ, మద్యం దోపిడీ, మైన్ దోపిడీలకు అనాధికారిక లైసెన్సులు ఇచ్చేసి ప్రజల్లో చులకనయ్యే విధంగా ప్రోత్సహించి ఈరోజు సర్వేల పేరుతో మీకు సర్వే రావడం లేదు, మీకు పేరు బాగలేదు ప్రజల్లో అని చెప్పి వాళ్ళ టికెట్లు మార్చే విధానం, వాళ్ళని ట్రాన్స్ఫర్ చేసే విధానం ఏదైతే ఉందో అది మంచి పద్ధతి కాదు అని తెలియజేస్తున్నాం. ఇక్కడ ఈ ఈ నియోజకవర్గంలో ప్రజలకు చెడ్డ పేరు ఉన్నటువంటి వ్యక్తి పక్క నియోజకవర్గానికో లేదా పక్క జిల్లాకు మారిస్తే ఆయన ఏ విధంగా మంచివాడు అయిపోతాడో అర్థం కావడం లేదు. కాబట్టి గతంలో ఎప్పుడు కూడా ఇంత అధ్వానంగా రాజకీయాలు దిగజార్చిన చరిత్ర ఏ పార్టీకి లేదు. మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో ఇటువంటి రాజకీయాలు చూస్తున్నాం. ఇకనైనా జగన్మోహన్ రెడ్డి గారు సేవా దృక్పథంతో రాజకీయాలు నడపాలి కానీ నాకు ఇరవై కోట్లు ఇస్తారా, ఎంపీ అభ్యర్థికి నూట యాభై కోట్లు ఇస్తారా అని చెప్పి బేరాలు పెట్టడం చాలా అసహ్యంగా ఉన్నాయి రాజకీయాలు. ప్రజలంతా కూడా అసహ్యించుకుంటున్నారు. దయచేసి ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి మేము సూచిస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాటకు ముందు ఏ సభలైనా నా ఎస్సీలు, నా బీసీలు, నా మైనార్టీలు అని చెప్తా ఉంటాడు. కానీ ఈరోజు టికెట్లు మారుస్తూ ఉండేది ముఖ్యంగా ఎస్సీ నియోజకవర్గాల్లో. ఈరోజు జనరల్ కేటగిరీలో ఆళ్ళ రామకృష్ణారెడ్డి సీటు ఒక్కటి తప్ప మిగతా వాళ్ళ జోలికి పోవడం లే. మారుస్తూ ఉండే సీట్లన్నీ ఎస్సీలు, బీసీలు వీళ్ళే దొరికినారు జగన్మోహన్ రెడ్డి గారికి వీళ్ళ గొంతు కోయడానికి. కాబట్టి ఆ పార్టీలో ఉన్నటువంటి దళిత నాయకులు, బీసీ నాయకులు అందరూ కూడా ఆలోచన చేయాలా. ఈ విధంగా వాడుకొని వదిలేసి అన్యాయం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి భర్త పట్టడానికి అందరూ కూడా ఏకం కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. మోసం చేయడమే కాకుండా ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా ఈరోజు మోసం చేస్తున్నాడు. గతంలో ఎన్నడూ లేని విధంగా ఎమ్మెల్యేలకు చెప్తున్నాడు, చంద్రబాబు నాయుడిని తిట్టు, జనసేన నాయకుడిని తిట్టు, వాళ్ళని తిట్టి ఇవ్వండి అని తాడేపల్లి నుండి స్క్రిప్ట్ పంపిస్తాను. గతంలో ఇంత నీచమైన రాజకీయాలు ఎప్పుడూ లేదు. తిట్టమని చెప్పే రాజకీయం అంటే తిట్టేస్తే రేపొద్దునే టికెట్ ఇతను ఇవ్వడు, వీళ్ళు వేరే పార్టీకి పోవడానికి అవకాశం లేదు. ఎటు కాకుండా మధ్యలో గాల్లో పెట్టేదానికి ఆయన తిట్టమని చెప్పి ప్రేరేపణ చేస్తున్నాడు. ఇవంతా కూడా మంచి పద్ధతి కాదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.